2025 ఏపీ ఈఏపీసెట్ ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫలితాలలో జిల్లా ఫస్ట్ ర్యాంకు సాధించారని కళాశాల చైర్మన్ ఏఎంవి అప్పారావు, డైరెక్టర్ ఏ మోనిచంద్ర తెలిపారు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ విభాగంలో కలిపి 5,000 లోపు ర్యాంకులు 11 మంది విద్యార్థులు, 10,000 లోపు ర్యాంకులు 22 మంది విద్యార్థులు, 20,000 లోపు ర్యాంకులు 55 మంది విద్యార్థులు సాధించి నంద్యాల జిల్లాకే వన్నె తెచ్చారని చైర్మన్ ఏఎంవి అప్పారావు తెలిపారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 33 సంవత్సరాలుగా రావుస్ విద్యార్థులు పోటీ పరీక్ష ఏదైనా జిల్లాలో మొదటి స్థానం నందు నిలిచారని, ఇందుకు ప్రధాన కారణం కళాశాల ప్రారంభం నుంచి జేఈఈ, నీట్, ఎంసెట్ కోచింగ్కు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, జాతీయ స్థాయి అధ్యాపక బృందంచే శిక్షణ ఇస్తూ కళాశాల యాజమాన్య పర్యవేక్షణతో ఇంతటి ర్యాంకులు సాధిస్తున్నామని తెలిపారు. ఇందుకు సహకరించిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి అభినందనలు తెలియజేశారు.
ఒక్కరోజు కూడా ఇవ్వలేదు పాపం.
ఇది.
From Rao's Junior College has scored.
మీకు అదే అందరూ అర్థం కాదు.
రైట్ సార్.
అన్నా అన్నా,
రైట్.
అసలు నీకు నాకు సంబంధం లేదు. ఎక్కడ బుజ్జి చెప్పను నేను. వస్తున్నా.
ఒక్కొక్కరు బాండి, ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు స్వీట్.
వాడు అక్కడ ఇంట్లో అంతే, ఊరికి మాట్లాడకు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఏ మంజులత. నేను రావుస్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. నేడు విడుదలైన ఎంసెట్ ఫలితాలలో నాకు 1414వ ర్యాంక్ వచ్చింది. ఇందుకు గల కారణం మా మేనేజ్మెంట్. రావుస్ కాలేజ్ వాళ్ళు కోచింగ్ చాలా బాగుంటుంది. నీట్లో అయినా జేఈ అడ్వాన్స్, జేఈ మెయిన్స్లో కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందించిన షైనింగ్ స్టార్స్ 2025 ప్రతిభా పురస్కారాలలో నంద్యాలలో జిల్లాలో ఇంటర్మీడియట్ విభాగంలో నంద్యాల జిల్లాలో అత్యధికంగా రావుస్ విద్యార్థులు నలుగురు సాధించారని తెలియజేయటం సంతోషిస్తున్నాము. నలుగురు విద్యార్థుల వివరాలు ఏమిటంటే, బైపీసీ విభాగంలో వైష్ణవి మరియు మంజులత, ఎంపీసీ విభాగంలో రవితేజ మరియు సుమన్ సాధించారని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. ఈ విధంగా నంద్యాల జిల్లాలో అత్యధికంగా నాలుగు ప్రతిభా పురస్కారాలు సాధించిన, లేదు, మళ్ళీ చెప్తాను.
రేపు ఇప్పటి వరకు జేఈ ఫలితాల్లో, జేఈ 2025 జేఈ ఫలితాల్లో, 2025 సీనియర్ ఇంటర్ ఫలితాల్లో, 2025 జూనియర్ ఇంటర్ ఫలితాల్లో, 2025 నిన్న ప్రకటించిన ఎంసెట్ ఫలితాల్లో రావుస్ జిల్లాలో అగ్రగామిగా నిలిచి స్టేట్ ర్యాంకులు సాధించింది, జాతీయ స్థాయి ర్యాంకులు సాధించింది. అయితే ఈ సంవత్సరం ఇక ఒక్కటే ఒకటి మిగిలిపోయి ఉన్నాయి, నీట్ ఎంట్రన్స్ ఫలితాలు. అవి రేపు 14వ తారీఖు రాబోతున్నాయి. ఆ ఫలితాల్లో ఇంటర్ నుంచి డైరెక్ట్ ర్యాంకులతో మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ, టర్ము 2026 కోచింగ్ ఈ నెల 23వ తారీఖు నుంచి ప్రారంభమవుతుందని, మరి మంచి ప్రోగ్రాము, మంచి మెటీరియల్, సింగేజ్ మెటీరియల్, మంచి ఫ్యాకల్టీతో చాలా సీరియస్గా కండక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని మరి ఇప్పుడు ర్యాంకులు సీట్లు రాని విద్యార్థులు ఉపయోగించుకుని మా long term program, NEET long term ప్రోగ్రాంలో చేరతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.